namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Podili ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మినిస్టర్ డోలా వీరాంజనేయ స్వామి హాస్పిటల్ పరిస్థితులు గమనించి పలు రికార్డులు తనిఖీ చేసి సిబ్బంది తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రివర్యులు. అనంతరం గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన శిలాఫలకాలపై ప్రభుత్వ రాజముద్ర లేకపోవడంతో హాస్పిటల్ సిబ్బందిపై మండిపడ్డ మినిస్టర్. శిలాఫలకంలో రాజముద్ర లేకుండా మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎమ్మెల్యేల ఫోటోలు ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన మినిస్టర్ డోలా వీరాంజనేయ స్వామి శిలాఫలకాలు ఏర్పాటు చేసిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేసి ఇంజనీర్పై ఎంక్వైరీ అధికారులకు ఆదేశించిన మినిస్టర్ డోలా వెంటనే శిలాఫలకాలు తొలగించాలని అధికారులకు ఆదేశాలు అందించారు.
ఏ ఊరమ్మా? సార్ వస్తున్నారా డాక్టర్ గారు? మామూలు చేశారా? బయట రాశారమ్మా? అన్ని ఫ్రీ కదా ఉన్నాయి మందులు దగ్గర చూపించమ్మా.
మళ్ళీ చెప్పకుండా వస్తా, సిబ్బంది తీరు మార్చుకోకపోతే నా చేతుల్లో ఏమీ లేదు అని మినిస్టర్ డోలా వీరాంజనేయ స్వామి అన్నారు.
అమ్మా, ఇది పేషెంట్ తీయాలమ్మా, బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా నాకు కావాలి. ఇదేందమ్మా ఇది టాబ్లెట్స్?
మేడం, డాక్టర్ గారు.
ఇది అమ్మా తీయమ్మా ఇది.
అవును సార్.
ఇంతే, ఇంకేం లేవా? పారాసెటమాల్ ఇచ్చినట్లేదే.
జ్వరం ఏం లేదు.
ఉం?
దగ్గు, జలుబు.
నువ్వు జ్వరంతో వచ్చినట్టువే.
దగ్గు, జలుబు.
కన్ను కొంచెం ఎర్రగా అయిందని వచ్చారు సార్.
ఈ అమ్మాయి చూపించుకోవడానికి వచ్చారు.
ఓకే.
ఊరమ్మే.
అంటే మా అమ్మ అడ్మిట్ అయింది.
ఏం బాగాలేదు
టైఫాయిడ్ జ్వరం.
ఈ అమ్మాయికి?
మా అమ్మ.
మీ అమ్మ ఎక్కడ ఉంది? పర్లేదు పర్లేదు.
పడుకోలే మంత్రి గారు, మంత్రి గారు.
ఏం బాగాలేదు? ఎప్పటి నుంచి జ్వరం? ఆ? 3 రోజుల నుంచి. ఇంజక్షన్ చేశారా? అన్నం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా, ఇక్కడ పెట్టారా? మీరు ఇంటి దగ్గర తెచ్చుకున్నారా? కాదమ్మా, మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా? ఆ?
స్వామి గారు, మినిస్టర్ గారు.
అన్నం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారా అనుకున్నాను. ఉం? ఉదయం ఏం తిన్నారు మీరు? ఇప్పుడు అన్నం ఇచ్చారా? అమ్మా, ఎన్ని గంటలకు ఇస్తారు డైట్?
మా మేడం పిలుస్తున్నాం.
ఎన్ని గంటలకు పెడతారు అన్నము? ఇంకా 1 గంట 20 నిమిషాలు,
ఎవరమ్మా ఇక్కడ?
1 గంట రెఫర్ చేసి ఎక్కడ పెడుతున్నారు?
ఇక్కడ ఉన్నారు కదా, డెలివరీకి వచ్చినట్లో ఎన్ని రెఫరల్ చేశారు, ఏ స్టేజ్లో మీరు రెఫరల్ చేశారు, ఎందుకు రెఫరల్ చేశారు, రీజన్స్ ఉంటాయి కదా.
పేషెంట్
తీసి చూపించండి సార్.
తీసుకురాము
ఉంటే ఎందుకు మరి అది 6 డెలివరీలు ఆర్డర్ మరీ దారుణం అండి ఇంత పెద్ద హాస్పిటల్కి.
స్కోరింగ్ పెట్టావా?
టైం ఏం చేశారు? నీళ్ళు సెకండ్ 4 చేశారు, థర్డ్ 6 చేశారు. ఇది అమ్మా ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ ఎక్కడ?
ఎవరు ఉంటారండి?
డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఫోటోలు పెట్టేశారు. ఫోటోలు పెట్టడం సాంప్రదాయం కాదు. ఆ రాయి తీసేసి గవర్నమెంట్ ఎంబ్లం పెట్టి ఫోటోలు మార్పిస్తారా, మీరు చేస్తారా చూడండి. అది మీరు కాదు, వాళ్ళు చేయాలి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు గడ్డి చేశారు ఆ పని. ఎవరు శాశ్వత ఫోటోలు పెట్టారు అక్కడ? ఆ ఇద్దరు ఫోటోలు పెట్టారు. ఇక్కడ ఎవరు నారాయణ రెడ్డి ఫోటో పెడతారు మీరు తెచ్చి.
డాక్టర్ గారికి
నా కంప్లైంట్ కాదు, ఇక్కడ ఉన్న జనాలు కంప్లైంట్. పేషెంట్లు కూడా సరిగ్గా చూడకుండానే ఏ చిన్న కేసైనా ఒంగోలు పోతున్నారు. ఎక్కడ పోతారు సార్? అసలేం మేము
సార్, హాస్పిటల్లో ఒకసారి యాక్సిడెంట్ కింద పడి వచ్చా, ఇంజక్షన్ ఇస్తే బ్లడ్ ఏళ్ళ నుంచి దాకా చేస్తాం సార్.
రెస్పాన్స్ ఉండదు.
ఎవరు వస్తారు సార్? రెస్పాన్సిబిలిటీ లేకపోతే కంపల్సరీగా వచ్చిన పేషెంట్కి
పలకరించారు సార్ సరిగ్గా.
ఆ బిల్డింగ్ ఏంటి?
అది
సచివాలయం.
కొంచెం చెప్పండి సార్ అవన్నీ.
ఐదు సచివాలయం ఊపివాలయా?
పక్కన
ఇక్కడ మన టైంలో కట్టిన బిల్డింగ్
పక్కన కొంచెం.
సచివాలయం అది.
ఆఫీసింగ్ సార్, అవతలే.
నమస్కారం అండి. ఈరోజు పొదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం. గవర్నమెంట్ మారి నెల రోజులు అయింది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం, కానీ ఇలా లేదు. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. అక్కడ ఒక్క గవర్నమెంట్ లోగో లేదు. ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. రెండోది, ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు. 1, 2 పరికరాల లోపాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్నతాధికారితో ఆయన ఇలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మధ్య బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి. నేను 2 జిల్లాలు 2 కలెక్టర్ మధ్య నలిగిపోతున్నాను అని చెప్పి టైం సరిపోలేదు అంటున్నాడు. 13 రోజులు ఆయన వచ్చి ఇక్కడికి వచ్చే చూస్తే కాన్పూర్ నెలకాలు జరుగుతున్నాయి.
కాన్పులే కాదు, కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు. రక్త నిల్వల కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలని చేసే విధంగా చేయాలి. ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని బయటకు పంపిస్తున్నారు అంటున్నారు, రిఫర్ చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నాడు, మత్తు డాక్టర్ ఉన్నారు, అదేవిధంగా జనరల్ డాక్టర్, డ్యూటీ డాక్టర్లు ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు, పంటి డాక్టర్ ఉన్నారు, స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు, ఆ థియేటర్ ఉంది. కానీ ఇది గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, మేము ఆరోగ్యం ఇస్తున్నాం, పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది. వాళ్ళది ప్రచారాలు, ఆర్భాటాలు పబ్లిసైజ్ చేసుకున్నారు రోజు మంత్రి గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది. ఈ వ్యవస్థను మేము మారుస్తున్నాం. ఈ నెల రోజుల్లోనే కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. అధికారుల తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే మాత్రం సేవలు మెరుగుపరచాలి. మేము ప్రభుత్వం విద్యకి, వైద్యానికి, సంక్షేమానికి, అభివృద్ధికి పీటలు వేస్తున్నాం, పెద్దపీట వేస్తున్నాం. మా ప్రభుత్వం ఆలసత్వం వహించదు. కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను, మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహహస్తాన్ని అందిస్తుంది. ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్నీ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, పని చేస్తాం. ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లను కూడా చెప్తున్నాం. చాలా కష్టపడి వైద్య వృత్తిని మీరు అభ్యసించారు, పేదలకు సేవలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మీద నమ్మకంతో ఇక్కడ చూశాను, కొనకనమిట్ల, మర్రిపూడి, చుట్టుపక్కల మళ్ళీ మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు. వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకు ఉండేటువంటి ఆత్మసంతృప్తి వేరు. రిఫరల్ చేయటం కాదు, రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ కాదన్నా ప్రైవేట్ హాస్పిటల్ కాదన్నటువంటి చేయాల్సిన అవసరం ఉంది. రికార్డుల నిర్వహణలో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి, అవి కూడా చక్కగా సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది. హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నాం. మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది.